Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము ఏప్రిల్ నెల ఇరవై ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఆరవ వచనము. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోటి నుండి వచ్చును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, దేవుడిచ్చిన జ్ఞానాన్ని మన దేశ ప్రయోజనం కోసం ఉపయోగించిన ఒక అద్భుతమైన వ్యక్తి గురించి నేను ఈరోజు మాట్లాడుతున్నాను. ప్రతి శనివారం నేను క్రీస్తు యేసు రాజ్యం కోసం పనిచేసిన అద్భుతమైన వ్యక్తుల గురించి మరియు సమాజ ప్రయోజనం కోసం పనిచేసిన గొప్ప వ్యక్తుల గురించి సందేశాలు పంపుతుంటాను, యూట్యూబ్లో కూడా చెప్తుంటాను. ఎందుకంటే నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే, వారి జీవితాల గురించి చదివిన తర్వాత, విన్న తర్వాత వాళ్ళ నుంచి మనము స్ఫూర్తిని పొందుకొని, ప్రేరణ పొంది ఈ లోకాన్ని మనం విడిచిపెట్టే ముందు మన జీవితంలో కూడా మనం ఎంత చేయగలమో అంత వీలైనంత వరకు చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో ఈ విధంగా పంచుకుంటున్నాను. ఎంత ఎక్కువ పని మన చేతనవుతే అంత ఎక్కువ చేసి వెళ్ళిపోదాం. నేటి చర్చ కోసం నేను సర్ ఆర్థర్ కాటన్ జీవితాన్ని తీసుకున్నాను. జనరల్ సర్ ఆర్థర్ కాటన్, ఈయనను general sir Arthur Thomas Cotton K C S I అంటారు. ఈయన పదహైదు మే పద్దెనిమిది వందల మూడులో జన్మించారు. జూలై ఇరవై నాలుగవ తేదీ పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈయన మద్రాస్ ప్రెసిడెన్సీలో పనిచేసిన బ్రిటిష్ సైనిక అధికారి మరియు నీటిపారుదల ఇంజనీర్. బ్రిటిష్ భారతదేశం అంతటా నీటిపారుదల మరియు నావిగేషన్ కాలువల నిర్మాణానికి కాటన్ తన జీవితాన్ని అంకితం చేశాడు. దౌలేశ్వరం బ్యారేజ్ రాజమండ్రి, ప్రకాశం బ్యారేజ్ మరియు కర్నూలు కడప కాలువ అంటే కేసీ కెనాల్ నిర్మించడం ద్వారా ఆయన చాలామందికి సహాయం చేశారు. ఆయన కల పాక్షికంగా మాత్రమే నెరవేరింది, కానీ ఆయన కృషి ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడులోని కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ గర్వ గౌరవించబడుతోంది. ఆయన గౌరవార్థం సర్ ఆర్థర్ కాటన్ మ్యూజియం ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరంలో నిర్మించబడింది. ఈ మ్యూజియంలో పద్దెనిమిది వందల నలభై ఏడు నుండి పద్దెనిమిది వందల యాభై రెండు వరకు ఆంధ్రప్రదేశ్లో బ్యారేజ్ని నిర్మించేటప్పుడు కాటన్ ఉపయోగించిన సుమారు వంద చిత్రాలు మరియు పదహైదు యంత్ర పరికరాలు ఉన్నాయి. ఆయన సువార్తికురాలు ఎలిజబెత్ హోప్ తండ్రి. ప్రతి శనివారము నేను ఇదంతా చెప్పిన తర్వాత లేదా చెప్పకముందు ఒకే ప్రశ్న అడుగుతుంటాను. ఈ ప్రజలందరూ తమ జీవితాంతం తమ వంతు కృషి చేశారు. వాళ్ళు చేయవలసింది చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన సంగతి ఏంటి? ఈ భూమిపైన మన ప్రతిభతో మనం ఏమి చేస్తున్నాం? ఈ ప్రశ్న ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకోవాలి. ఈ వారాంతం మీకందరికీ శుభకరంగా, ఆశీర్వాదకరంగా ఉండునుగాక.
రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.